Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక భాగ్యం అయితే నర్మదని చాలా బాధ బాధలు ఇక బాధపడేటట్లు మాటలు అంటుంది కదా. ఇక నర్మద మాత్రం చాలా బాధపడుతుంది. ఇక భాగ్యం పిన్ని, మీ గురించి ఎలాగైనా ఖచ్చితంగా నేను బయట పెడతాను, మీరు మామూలు వాళ్ళు కాదని నాకు అర్థమైపోయింది, మామూలుగా చెప్తే వినరని నాకు అర్థమైపోయింది, మీ అంతు ఇక చూస్తాను అని ఇక నర్మద అయితే వాళ్ళపై చాలా కోపంగా ఉంటుంది. ఇక భాగ్యం అయితే నర్మదని హేళన చేస్తూ మాటలు అంటుంది కదా వాళ్ళ అమ్మ వాళ్ళ గురించి. ఇక నర్మద చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక భాగ్యం ఇక శ్రీవల్లి మాట్లాడుకునే సమయానికి ఇక చందు అయితే అక్కడికి వస్తాడు. అత్తయ్య గారు, మీరు చేస్తుంది ఏమీ బాగోలేదు, ఇక మీరు ఎన్ని రోజులు ఆ పది లక్షలు ఇవ్వరు, ఇక ఆ వడ్డీ సేటు ఇక రోజు మా ఆఫీస్కి వచ్చి నన్ను చాలా మాటలు అంటున్నాడు, ఇక ఈసారి ఈ రెండు రోజులే లాస్ట్ ఛాయిస్ అని ఈసారి మా నాన్నగారికే చెప్తానని చెప్పారు. ఇక మీకు టైం లేదు అత్తయ్య గారు, వెంటనే ఆ పది లక్షలు ఈరోజే కావాలి, ఇక రేపటి వరకు కూడా నీకు టైం ఇవ్వలేను అని చందు అనగానే ఇక భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. లేదల్లుడు గారు, ఇక బిజినెస్ పని మీద ఇక డబ్బు ఆగిపోయింది, త్వరలోనే ఇస్తాము, ఒక పది రోజులు టైం పెట్టండి అని ఇక భాగ్యం అయితే అంటూ ఉంటుంది. అప్పుడు లేదత్తయ్య గారు, ఇక అతను నాకు టైం ఇవ్వడం లేదు, ఈ రోజు మాత్రమే ఉంది, రేపు ఉదయానికెల్లా నువ్వు పది లక్షలు తెచ్చివ్వాలి అని ఇక చందు అయితే భాగ్యానికి చెప్పగానే ఇక శ్రీవల్లి భాగ్యం అయితే షాక్ అయిపోతారు. ఈ పది లక్షలు మా అమ్మ ఏ నుంచి తెస్తుంది, నా బతుకు బండారం బయటపడిపోతుంది అని ఇక శ్రీవల్లి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అటు భాగ్యం పెనిమిటి అయితే ఇక మామూలుగా ఇక చెక్కు పట్టుకొని తిరుగుతాడుగా ఇక నటిస్తూ ఇక ఆ విధంగానే చందు దగ్గరికి వచ్చి, అల్లుడు గారు మీకు పది లక్షలే కదా, ఇప్పుడే రాసిస్తాను అని తన జోబులో ఉన్న చెక్ పేపర్ తీసి ఇక రాసి సైన్ చేసి ఇస్తాడు. వెంటనే ఇవి బ్యాంకుకు వెళ్ళి డ్రా చేసుకో అని ఇక చెప్తాడు. ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్నైతే ఇక శ్రీవల్లి ఇక భాగ్యం అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇదేంటి ఈయన ఇలా చేశారేంటి, ఇక ఈ చెక్కు వల్ల ఇక మా బండారం బయటపడేటట్లే ఉంది, నేను ఏదో ఒకటి చేసి కవర్ చేద్దామని అనుకున్నాను, కానీ ఈయన ఈ పేపర్ ఇచ్చి ఇంకా ఇక మా గురించి బయటపడేలా చేశాడు అని ఇక భాగ్యం అయితే ఇక్కడి నుంచి తొందరగా బయటపడడం మంచిది అని ఇక భాగ్యం తన పెనిమిటిని తీసుకుని చాలా కోపంతో ఇక ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఏంటయ్యా నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, అల్లుడు గారికి గా చెక్ ఇచ్చావు, ఇప్పుడు మన గురించి బయటపడుతుంది, ఇప్పుడు ఏం చేద్దాం అని ఇక అంటూ ఉంటుంది. లేదే భాగ్యం, ప్రతి కాడ ఇలా ఇస్తాను కదా, అలా అలవాటైపోయి అల్లుడు గారికి కూడా అలా ఇచ్చేశాను అని ఇక అంటూ ఉంటాడు భాగ్యం పెనిమిటి అయితే. ఇక నువ్వు ఇంతలా ఉన్నావు, నాకు భయంగా ఉంది, మన బిడ్డ జీవితం ఏమైపోతుందో అని భయంగా ఉంది ఈ పది లక్షల వల్ల అని ఇక ఎలాగైనా ఈ పది లక్షలు అతనికి ఇచ్చేలా చేసుకోవాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది భాగ్యం అయితే. ఇక నర్మద అయితే భాగ్యం అన్న మాటలే గుర్తుకు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది.
ఇక నీకంటూ ఎవరూ లేరు కదా, ఇక అత్తమామలు కూడా ప్రేమించి పెళ్లి చేసుకుర్రని దూరం పెడతారు, ఇక అమ్మా నాన్నలు కూడా దగ్గరికి రారు అని ఇక అంటూ ఎన్నో మాటలు అంటుంది కదా. ఇక భాగ్యమైతే ఇక నర్మద అయితే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ నర్మద దగ్గరికి వస్తుంది. అక్క, ఆ పిన్ని అన్న మాటలే గుర్తుకు చేసుకుని బాధపడుతున్నావా? లేదక్క, నువ్వేమీ బాధపడకు, ఇక తనకు కూడా ఇక మనం బుద్ధి చెప్పే రోజు వస్తుంది అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. అవును ప్రేమ, రోజు వస్తుంది కాదు, ఈరోజే మనం వాళ్ళ బండారం బయట పెట్టాలి. ఇక ఆ రోజు ఇక బా ఆ పె ఆ భాగ్యమక్క వాళ్ళ నాన్న డ్రెస్సు కోటు స్టిక్కర్ చూసాం కదా, ఇక దాన్ని బట్టి చూస్తే వాళ్ళు కోటీశ్వర్లు కాదని అర్థమైపోయింది. ఎలాగైనా వాళ్ళ గురించి బయట పెట్టాలి, ఈరోజు ఖచ్చితంగా బయట పెట్టాలి. ఆ భాగ్యానికి ఇక దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి, తన కూతుర్ని మెడపట్టుకొని మావయ్య గారు బయటికి గెంటించేలా చేయాలి అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ అయితే అవునక్క, తన మాటలు నాకు కూడా బాధేశాయి, ఇక వెంటనే ఏం చేద్దామక్క, ఎలా బయట పెడదాం అని ప్రేమ అంటూ ఇక వెంటనే నర్మదకైతే నాకు ఒక ఆలోచన వచ్చింది ప్రేమ, ఇక మనం ఆ రోజు వాళ్ళు పెద్ద ఇల్లని ఒక అంతస్తులలో ఇక అక్కని ఇక మనకు పెళ్ళికి చూపుల్లో పరిచయం చేశారు కదా, ఇక రిసెప్షన్ కూడా పెట్టారు కదా, అక్కడికి వెళ్తే మన గురించి వాళ్ళ గురించి తెలిసిపోతుంది కదా మనకి అని ఇక నర్మద అనగానే ఇక వెంటనే ప్రేమ అవునక్క, ఇక వాళ్ళది ఆ ఇల్లు అయితే అక్కడే ఉంటారు, అది కాకపోతే ఇక అక్కడ ఉండరు కదా, వెంటనే వెళ్దాం పదక్క అని ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి భాగ్యం రెంటుకున్న ఇంటికైతే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ గేటుకి తాళం వేసి ఉంటుంది. అక్కడే ఇక బోర్డుపై నెంబర్ ఉంటుంది. ఇక ఆ నంబర్కి ఫోన్ చేస్తారు. అవును, ఈ ఇంట్లో భాగ్యం అనేవాళ్ళు ఉండేవాళ్ళు కదా, ఎక్కడికి వెళ్ళారు అని ఇక ఆ నెంబర్కి అయితే ఫోన్ చేస్తారు ఇంటి ఓనర్కి అయితే. అప్పుడే ఇక ఓనర్ అయితే ఎవరమ్మా మీరు అని అంటూ ఉంటాడు. ఇక ఈ ఇంట్లో భాగ్యం అనేవాళ్ళు ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు లేరేంటి, తాళం వేసి ఎక్కడికి వెళ్ళారు అని ఇక అనగానే, లేదమ్మా ఆ ఇల్లు మాది, ఆ భాగ్యం అనేవాళ్ళు ఇక మా ఇంట్లో అద్దెకుండేవారు, అవసరం వచ్చినప్పుడల్లా అద్దెకుండి ఇక ముప్పై వేలు కూడా ఇక మా నుండి ఇక ఇవ్వకుండా తప్పించుకొని వెళ్ళిపోయారమ్మా అని చెప్పగానే నర్మద షాక్ అయిపోతుంది. వెంటనే ఇక నర్మద అయితే ఇక వేదవతికి ఫోన్ చేస్తుంది. అత్తయ్య ఇప్పుడు శ్రీవల్లి వాళ్ళ అక్క వాళ్ళ అమ్మా నాన్నలు ఎక్కడున్నారో అడగండి అని ఇక నర్మద ప్రేమ ఇద్దరు కలిసి ఫోన్ చేస్తారు. వెంటనే వేదవతి ఇక ఫోన్ పట్టుకొనే ఇక శ్రీవల్లి రూమ్లోకి వెళ్తుంది. అమ్మ వల్లి, మీ అమ్మా నాన్నలు ఎక్కడుంటున్నారు అని ఇక అనగానే ఎక్కడుంటారు అత్తయ్య, ఇంటి దగ్గరే అని చెప్పగానే ఇక వెంటనే ఇక నర్మద అత్తయ్య గారు ఇక ఈ వల్లి అక్క వాళ్ళ కుట్ర బయటపడింది, ఇక ఈరోజు తాడో పేడో తేల్చేస్తాను అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి నర్మద ఏం జరిగింది అని అనగానే ఇక ఇంటికి వస్తున్నాను అత్తయ్య, వెంటనే ఇక వల్లి అక్క తన కుటుంబం గురించి బయట పెడతాను అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మదకి నిజం తెలిసిపోయింది. ఇప్పుడు నేనేం చేసేది అని ఇక ప్రే శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అమ్మకి వెంటనే ఫోన్ చేయాలి, ఈ నర్మదని ఇంటికి రాకుండా చేయాలి, ఇంటికి వస్తే మామయ్య గారికి నిజం చెప్తుంది, సాక్ష్యాలతో నిజాన్ని నిరూపిస్తుంది. లేదు అలా చేయకూడదు, వెంటనే అమ్మకి ఏదైనా ఉపాయం ఉందేమో చెప్పాలి, ఇక ఈ విషయం చెప్తే ఉపాయం చూస్తుంది అని ఇక వెంటనే వల్లి అయితే భాగ్యానికి ఫోన్ చేస్తుంది. అప్పుడే భాగ్యం, అమ్ముడు ఏం జరిగింది అమ్ముడు, ఇక ఆ నర్మదకి నేను దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాను కదా, మరోసారి నీతో పెట్టుకోదు కదా అని ఇక అని అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి వల్ల అమ్మ భాగ్యం అయితే అప్పుడే ఏంటమ్మా ఇక మనకు ఇక మనకు ఒక షాక్, దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది ఆ నర్మద. ఇక ఆ నర్మద మామూలుది కాదమ్మా, నువ్వు తనతో పెట్టుకోవద్దంటే పెట్టుకున్నావు, ఇప్పుడు మన కుటుంబం గురించి మన బండారం బయట పెట్టేస్తుందే అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఏంటమ్ముడు ఏం జరిగింది అసలు అని ఇక భాగ్యమైతే సూటిగా చెప్పమ్ముడు, నాకు భయంగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. అమ్మ మనమున్న రెంటుకున్న ఇంటికి వెళ్ళారు, ఇక అక్కడ ఓనర్ అయితే మన గురించి బయట పెట్టాడు, మనం ముప్పై వేలు కూడా ఎగదంగి వెళ్ళిపోయామని కూడా చెప్పాడు. ఇప్పుడు ఆ నర్మద ఇక ఆ ఇంటికి వచ్చి వెంటనే నా మా మామయ్య గారికి నిజం చెప్పేస్తానంటుంది, ఇక మా గురించి మన కుటుంబం గురించి నిజాన్ని బయట పెడతానని మా అత్తయ్య గారికి ఫోన్ చేసి చెప్పింది అని చెప్పగానే ఒక్కసారే భాగ్యం అయితే షాక్ అయిపోతుంది. ఏంటమ్ముడు అని కనగానే అవునమ్మా ఇప్పుడే నిజం తెలిసింది, ఇప్పుడు ఏం చేయాలమ్మా, మన గురించి బయటపడుతుంది, నాకు ఇంట్లో స్థానం ఉండదు, నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు, ఇక నేనేం చేయాలి అని ఇక శ్రీవల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఊరుకోవే, నేను ఏదో ఒకటి చేస్తాను కానీ ఆ నర్మదని ఇంటికి రాకుండా చేస్తాను అని ఇక భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడే వల్లి, ఏంటమ్మా ఆ నర్మదని ఇంటికి రాకుండా ఏం చేస్తావు అని ఇక వల్లి అనగానే ఇక తనని ఇక రౌడీలను పెట్టి కిడ్నాప్ చేయిస్తాను, ఇక తను కొన్ని రోజుల వరకు ఇంటికి రాకుండా చేస్తాను, తనకి తగిన విధంగా బుద్ధి చెప్పి ఇక ఈ విషయాన్ని ఇక్కడే మర్చిపోయేలా చేస్తాను అని ఇక భాగ్యం అయితే అంటూ ఉంటుంది. వెంటనే శ్రీవల్లి ఆ పని చేయమ్మా, ఇక నాకు ఈ టెన్షన్ ఉండదు అని ఇక వల్లి అనగానే వెంటనే నేను ఇక తనని ఆపేస్తాను, ఇక తనని కిడ్నాప్ చేసేలా చేస్తాను అని ఇక భాగ్యం సరే నువ్వుండు అని ఇక భాగ్యం అయితే ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే ఇక నర్మద ఇక ప్రేమని, ప్రేమ నువ్వు కాలేజీకి వెళ్ళు, ఇక నువ్వు కాలేజీకి వెళ్ళి బాగా చదువుకో, నేను వెంటనే ఈ విషయం మామయ్య గారికి చెప్తాను కానీ నువ్వు ఈవినింగ్ రా అని చెప్తూ ఉంటుంది నర్మద అయితే. వెంటనే సరే అక్క నేను వెళ్తున్నాను అని ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద మాత్రం హడావిడిగా ఇక రామరాజుకి నిజం చెప్పాలని వస్తూ ఉంటుంది కదా.
ఇక భాగ్యం అయితే కొంతమంది రౌడీలను పెట్టించి ఇక నర్మదని కిడ్నాప్ చేయాలని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రౌడీలైతే నర్మదని చూసి ఈ అమ్మాయే ఇక ఆ మేడం గారు చెప్పింది అని ఇక వెంటనే ఇక రౌడీలైతే నర్మదని పట్టుకుంటారు. ఇక ఎవర్రా మీరు, నన్నెందుకు పట్టుకున్నారు, నేను ఇంటికి వెళ్ళాలి, ఎవరు మీరు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మదని వదలకుండా అలాగే లాక్కొని వెళ్తూ ఉండగా అక్కడి నుంచి సాగర్ వెళ్తూ ఉంటాడు. ఇదేంటి నర్మద శారీలా ఉంది, వెనుక నుంచి చూడాలి నర్మదనేనా, వాళ్ళెవరు అసలు అని ఇక సాగర్ అయితే వెంటనే వాళ్ళని ఫాలో అవ్వకుంటూ వెళ్తాడు. వెంటనే నర్మదను చూసి నర్మద అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. సాగర్ అని గట్టిగా నర్మద కూడా అరుస్తూ ఉంటుంది. ఎవరు వాళ్ళు, నర్మదని ఎందుకు కిడ్నాప్ చేస్తున్నారు అని ఇక వెంటనే ఇక నర్మద వెంబడి పరిగెత్తుతూ ఉంటాడు సాగర్ అయితే. ఇక రౌడీలని పట్టుకొని చితకబాది నర్మద ఈ రౌడీలు ఎవరు, నిన్నెందుకు కిడ్నాప్ చేస్తున్నారు అని ఇక అంటూ ఉంటాడు సాగర్ అయితే. అవును సాగర్, వీళ్ళు ఎవరో కాదు, ఇక ఆ శ్రీవల్లి అక్క వాళ్ళ ఇక అమ్మ నన్ను కిడ్నాప్ చేయించడానికి ఇదంతా చేసిందనుకుంటా. ఇక వాళ్ళ కుటుంబం గురించి నాకు నిజం తెలిసిపోయింది. వాళ్ళకు ఆస్తులు అంతస్తులు లేవు, వాళ్ళ నాన్న టిఫిన్ సెంటర్ అమ్ముతూ ఉంటాడు, ఇక వాళ్ళకు అసలు ఇల్లు కూడా లేదు. ఇక ఆ నిజం ఈరోజు నాకు తెలిసిపోయింది. ఇక మనం రోజు వెళ్ళే ఆ పెద్ద ఇల్లు ఉంది కదా, అది రెంట్కు తీసుకున్నారంట. ఇక ఆ ఓనర్ కూడా ముప్పై వేలు వాళ్ళు ఎగగొట్టి వెళ్ళిపోయారని కూడా చెప్పాడు. ఈ నిజాన్ని నేను మామయ్య గారికి చెప్పాలని హడావిడిగా వెళ్తూ ఉంటే ఇక ఏం చేయాలో తెలియక ఈ భాగ్యం ఇక నన్ను కిడ్నాప్ చేయించిందనుకుంటా, చేయించి ఈ నిజాన్ని బయట పెట్టకుండా చేయాలని ఈ వల్లి అక్క ఆ భాగ్యం ఇద్దరూ కలిసి ఆడిన నాటకం ఇది అని ఇక చెప్పగానే వెంటనే సాగర్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు. అవును సాగర్, నేను చెప్పేది నిజం. వెంటనే మనం మామయ్య దగ్గరికి వెళ్ళి నిజాన్ని చెప్దాం. ఈ వల్లి అక్కని మెడ పట్టుకొని బయటికి గెంటేలా చేద్దాం. తను ఏ విధంగా వచ్చిందో మన ఇంటికి ఇక తన ద్వారానే తెలుసుకుందాం అని ఇక నర్మద అంటూ ఉంటుంది. వెంటనే నర్మద సాగర్ నర్మదకి గాయం కావడంతో ఇక ట్రీట్మెంట్ చేయించుకొని ఇక నర్మద సాగర్ ఇక నర్మదని తీసుకొని ఇంటికైతే వెళ్తాడు. ఏంటి ఏం జరిగింది, నర్మదకి తల గాయం ఎందుకుంది అని రామరాజు ఇంట్లో వాళ్ళంతా అడుగుతూ ఉంటారు. అప్పుడు ఇక సాగర్ అయితే అసలు నిజాన్నైతే బయట పెడతాడు. నాన్నగారు, ఇక శ్రీవల్లి వదిన వాళ్ళది ఏ ఆస్తులు అంతస్తులు ఉన్న కుటుంబం కాదు, వాళ్ళు ఇక ఏమీ లేని వాళ్ళే. ఇక ఆ ఒక ఆస్తులు అంతస్తులు ఉన్నాయని అబద్ధం చెప్పి చందు అన్నయ్యని పెళ్లి చేసుకుంది. ఇక ఈ భాగ్యం వాళ్ళు కావాలనే మన కుటుంబాన్ని మోసం చేశారు. ఇక ఈ నిజాన్ని మీకు చెప్పడానికి వస్తూ ఉంటే నర్మదని కిడ్నాప్ చేయించింది ఆ భాగ్యం. ఇక అది నేను చూసేపటికే నర్మదని కాపాడుకొని తీసుకురాగలిగాను అని ఇక సాగర్ అయితే ఇక రామరాజుకైతే నిజాన్ని అయితే చెప్పేశాడు వల్లి కుటుంబం గురించి. వెంటనే రామరాజు, ఇంత పెద్ద మోసం చేస్తారా, నాకు మోసం అంటేనే నచ్చదు, అలాంటిది ఇక నా ఇంటికి వచ్చి మమ్మల్ని మోసం చేస్తారా, అమాయకుడు అమాయకుడైన నా కొడుకుని మోసం చేస్తారా అని ఇక రామరాజు అయితే శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి అయితే గెంటేస్తాడు. ఈ విధంగా ఈ విధంగానైతే శ్రీవల్లి కుటుంబం గురించి బయట పెడుతుంది నర్మదా అయితే ఈ భాగ్యానికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.